భారత్ పాక్ల మధ్య నాలుగవ యుద్ధం ప్రారంభమైంది. ఈరోజు సాయంత్రం తన F-16, JF-17 యుద్ధ విమానాలతోటి, మిసైళ్లతోటి భారత భూభాగాల మీద పెద్ద ఎత్తున అటాక్ ప్రారంభించింది పాకిస్తాన్. మనం ఎంత రిస్ట్రెయింట్ పాటించినప్పటికీ, పహల్గాంలో జరిగినటువంటి దారుణానికి వ్యతిరేకంగా మనము కేవలము ఉగ్రవాద శిబిరాలని బద్దలు కొట్టినప్పటికీ, సివిలియన్ ప్రాంతాల జోలికి వెళ్ళకపోయినప్పటికీ, కనీసం మిలిటరీ స్థావరాలు తాకపోయినప్పటికీ కూడా ఉదయము పాకిస్తాన్ ఒక 15 మన యొక్క భూభాగాల్లో ఉన్నటువంటి అంటే ఆర్మీ క్యాంపులు కానీ లేదా ఎయిర్ ఫోర్స్ చెందిన క్యాంపుల మీద కానీ దాడులు చేసింది, మిసైళ్లు ప్రయోగించింది. ఆ మిసైల్ని మన S-400 Sudarshan చక్ర అనేటువంటి మిసైళ్లు అడ్డుకున్నాయి, ఆపేసాయి, మొత్తాన్ని సంపూర్ణంగా తొలగించేసింది. అంతేకాదు, సివిలియన్స్ మీద అటాక్ చేసింది ఉదయం. ఇంకా 15 మంది దాకా చనిపోయారు. గురుదాస్పూర్, అమృత్సర్ మీద కూడా దేవాలయాల మీద అటాక్ జరిగింది. కానీ మన మిసైళ్లు వాటిని తిప్పికొట్టాయి. మనము హెచ్చరికగా తిరిగి మళ్ళీ రావల్పిండిలోను, లాహోర్లోను, సియాల్కోట్లో ఉన్నటువంటి వారి యొక్క నేవల్ బేస్ మీద లాహోర్లో, ఎయిర్ ఫోర్స్ మీద తిరిగి మళ్ళీ మనకి రావల్పిండి దగ్గర మనము స్ట్రైక్ చేసాం, హెచ్చరించాం. కానీ పాకిస్తాన్ అంతతో తగ్గలేదు. సాయంత్రం నుంచి యుద్ధ విమానాలను మోహరించి మిసైళ్ల వర్షం కురిపిస్తోంది జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రాంతాల మీద, పంజాబ్, రాజస్థాన్ ప్రాంతాల మీద కూడా దాడులు జరుగుతున్నాయి. భారత్ తీవ్రంగా తిప్పికొడుతోంది. కాబట్టి ప్రస్తుతము భారత్ డిఫెన్స్లో ఉండి వచ్చినటువంటి అన్ని రకాల మిసైళ్ళని తన మిసైళ్లతో అడ్డుకుంటోంది. అంతేకాదు, ఒక F-16 ఇప్పటికే కూల్చివేసింది, ఒక JF-17 కూడా కూల్చివేసింది. కొంతసేపట్లో మళ్ళీ మన వాళ్ళు మన ప్రాంతాలను రక్షించుకుంటూ ముందుకు దూకేటువంటి అవసరం ఉంది, అవకాశం ఉంది. బహుశా డైరెక్ట్గా ప్రకటించకపోయినప్పటికీ ఇది ఒక నాలుగవ యుద్ధమే అని చెప్పాల్సి ఉంటుంది ఇండియాకి పాకిస్తాన్కి మధ్య. ఇది పాకిస్తాన్ కోరి కోరి తెచ్చినటువంటి ఒక తలకొరివి. వాళ్ళకి మనకి ఇద్దరికి కూడా ఇబ్బంది తెచ్చిపెట్టింది. కానీ తప్పదు, మనం యుద్ధం చేయక అనివార్యం యుద్ధం. ఇందాక అనుకున్నాం, నిన్నే మనం పాకిస్తాన్ ఆగదనుకున్నాం, ఆగాలని కోరుకున్నాం, కానీ అది ఆగలేదు. ఇక యుద్ధం అనివార్యమైంది. చూద్దాం ఏం జరుగుతుందో. ఈ రాత్రే పెద్ద ఎత్తున ఇక యుద్ధం దాదాపుగా ప్రకటించబడచ్చు లేదా అంత స్థాయిలో జరుగుతుందని నేను అనుకుంటున్నాను. మీకు మళ్ళీ తిరిగి ఏదైనా ముఖ్యమైన వార్తలు అంటే తెలియజేస్తాను. జై హింద్.